హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అనేది మన ఛానల్లో నేనే వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. మన ఛానల్లో వీడియో చూసి మన అన్న వాళ్ళు నాకు కాల్ చేశారు. అన్న మనకి ఆ పిల్లలు కావాలి, మేము వస్తాము, ఆ పిల్లలు మాట్లాడి ఇప్పిస్తారని అడిగారు. అన్న మీరు వచ్చారంటే మీరు పిల్లలు చూసి మీకు నచ్చాయంటే తర్వాత బేరం అనేది మాట్లాడదామని అన్న వాళ్ళకి చెప్పాను. అన్న వాళ్ళు నాకు ముందు రోజు కాల్ చేసి మన విలేజ్కి అయితే వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత జీవాలు చూసిన తర్వాత మేము బేరం అనేది చేసాము. మన వీడియోలో ఒక టూ డేస్ త్రీ డేస్ ముందైతే నేను వీడియో అనేది అప్లోడ్ చేశాను. నేనే దగ్గరుండి వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఈ మొత్తం టోటల్ నలభై మూడు పిల్లలు, జత ప్రైజు రైతు వచ్చి మనకి పదహారు వేల ఐదు వందలుగా చెప్పున్నాడు. ఇవి మనం బేరం చేసి ఎంతగా తీసుకున్నాము, ఇవి జత ప్రైజ్ ఎంత పడింది, వీటి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, వీటి ఏజ్ ఎంత అనేది నేను పూర్తి డీటెయిల్స్ వీడియోలో చెప్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే అర్థమవుతుంది. ఈ వీడియోలో ఒక కొన్ని మీకు ఉపయోగపడే విషయాలు కొన్ని చెప్తాను బ్రదర్. ఎందుకంటే ఈ టైంలో మనకి ఎలాంటి పిల్ల తీసుకోవాలి, వాటికి ఎలాంటి మేత ఇవ్వాలి, వాటికి ఏ వ్యాక్సిన్ వేసుకోవాలని చెప్తాను. తర్వాత అనేది మిగతా డీటెయిల్స్. ఇవి మనకి జత ప్రైజ్ ఎంత పడింది, వీటి లైవ్ అయితే ఎంత ఉంటాయి, ఇవి వచ్చేసి మనకి వీటి ఏజ్ ఎంత అనేది నేను పూర్తి డీటెయిల్స్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మనకి ఈ టైంలో ఎలాంటి వ్యాక్సిన్ వేసుకోవాలి, వాటికి ఎలాంటి మేత ఇచ్చుకోవాలి, ఎలాంటి పిల్ల మెయిన్ ఈ టైంలో ఎలాంటి పిల్ల తీసుకోవాలనేది నేను చెప్తాను బ్రదర్, చూడండి. ఓకే బ్రదర్, ఫస్ట్ మెయిన్ మనకి కొత్తగా ఈ ఫామ్ పెట్టే వాళ్ళు అన్న వాళ్ళకి చెప్తున్నాను అన్న. చాలామంది కాల్ చేసి నన్ను అడుగుతున్నారు, వెంకీ బ్రదర్ మేము కొత్తగా ఫామ్ పెట్టాలనుకుంటున్నాం, మాకు ఒక త్రీ మంత్స్ పిల్లలు టూ మంత్స్ పిల్లలు కావాలని ప్రతి ఒక్కరైతే నాకు అలాంటి కాల్సే ఎక్కువ వస్తున్నాయి అన్న. నేను చెప్పేది ఒకటే అన్న, ఎవరైనా సరే ఫస్ట్ టైం ఎవరైనా ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళు ఇక్కడ టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు తీసుకున్నారంటే ఇబ్బంది పడతారన్న. ఎందుకంటే మనకి టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు అనేది సరిగ్గా మేత తినే అలవాటు కూడా ఉండదు. ఎందుకంటే అవి తల్లి దగ్గర పాలు తాగుతుంటాయి కాబట్టి వాటిని తీసుకుంటే మీరు పెట్టే మేత వాటికి సెట్ కాదు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నది మీరు అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మెయిన్ తెలియని వాళ్ళంతా మన వాళ్ళు టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు తీసుకుంటున్నారు అన్న. మెయిన్ మ్యాక్సిమం మీరు ఫోర్ మంత్స్ కొమ్మొచ్చిన పిల్ల అనేది మీరు తీసుకున్నారంటే సక్సెస్ అవుతారు. లేదు రెండు నెలలు మూడు నెలలు మనకు తక్కువ ఐదు వేలకి నాలుగు వేలకి పొట్టేళ్ళు కావాలి అనుకుని అలాంటి పిల్లలు తీసుకున్నారంటే ఖచ్చితంగా అక్కడ లాస్ డ్యామేజ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. నేను ఎందుకు చెప్తున్నాననేది మీరు అర్థం చేసుకోండి. మెయిన్ తెలియని వాళ్ళకి చెప్పేది ఒకటే అన్న, మ్యాక్సిమం ఫోర్ మంత్స్ అంటే కొమ్మొచ్చిన పిల్ల పదిహేను కిలోలు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ ఉండే పిల్ల అనేది మీరు తీసుకున్నారంటే అవి పాలు మర్చిపోయేసి మేతకి అలవాటు పడి ఉంటాయి బ్రదర్. కాబట్టి వీలున్నంత వరకు నేను ఎందుకు చెప్తున్నానది అర్థం చేసుకోండి.
మీరు ఫస్ట్ టైం పెట్టాలనుకునే వాళ్ళు, జీవాలు ఫామ్లో కొనాలనుకునే వాళ్ళు ఫోర్ మంత్స్ కొమ్ము వచ్చిన పిల్లలు, పదిహేను కిలోలు లైవ్ వెయిట్ ఉండే పిల్లలు అనేది తీసుకోండి. ఈ టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు అనేది కొంచెం వాటితో ఇబ్బంది పడతారు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేది మనకి ఈ టైంలో ఈ జనవరి డిసెంబర్ నెలలో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే నోటి నోటి గాలి బ్రదర్, అదే బ్లూ టంగ్ అంటాం మనం, బ్లూ టంగ్ వ్యాక్ జబ్బు అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చి పీపీఆర్ బ్రదర్, ఇది వచ్చేసి పాడు పారుడు రోగం. ఈ పీపీఆర్ పారుడు రోగం, బ్లూ టంగ్ నోటి గాలి అనేది వస్తుంది. ఈ రెండు అనేది మనకు ఖచ్చితంగా ఈ టైంలో వస్తాయి. కాబట్టి ఎవరైనా సరే తీసుకున్న వాళ్ళు మెయిన్ ఈ రెండు వ్యాక్సిన్లు అనేది ఖచ్చితంగా వేసుకోండి. మేత కూడా మీరు చాలామంది పచ్చి మేత అనేది ఇస్తున్నారు బ్రదర్. పచ్చి మేత వల్ల కూడా మీరు టీఎంఆర్ లేదు వెండి మేతకి ఏదైనా సరే వెండి మేత అనేది ఇచ్చారంటే మనకి ఓన్లీ పచ్చి మేత వల్ల పీపీఆర్ అనేది సగానికి సగం ఎంటర్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అయితే మనకి నలభై మూడు పొట్టేళ్ళు మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. మన అన్న వాళ్ళకి కాల్ చేశారు, నాకు ముందుగానే అడ్వాన్స్ వేస్తామని చెప్పారు. నేనేం చెప్పానంటే అన్న వర్షాలు పడుతున్నాయి, వర్షాలు చూసుకొని రాండి, తర్వాత మీకు నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకుని ఈ అడ్వాన్సులు అయితే వేయొద్దని చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాను అన్న, వీడియో చూసి అడ్వాన్సులు అనేది వేసుకోవద్దు, జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకు చెప్తున్నాను అనేది మీరు అర్థం చేసుకోండి బ్రదర్. కాబట్టి ఎవరైనా సరే జీవాల దగ్గర చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ వచ్చేసి మనకి అన్ రైతు వచ్చి పదహారు వేల ఐదు వందలుగా చెప్పున్నాడు. ఇవి మనకి ఫైనల్గా నేను బేరం అయితే పద్నాలుగు వేల ఐదు వందలకైతే బేరం చేసాము. వీటి ఏజ్ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి త్రీ మంత్స్ పిల్లలు ఒక ఐదు ఆరు పిల్లలు ఉన్నాయి. మిగతా అన్ని మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు, అన్నీ కొమ్ము కొట్టిన పిల్లలు. ఇవి జత ప్రైజ్ పద్నాలుగు వేల ఐదు వందలు అయితే పడ్డాయి. ఇవి లైవ్ వెయిట్ కూడా మనకి పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పదిహేను పదహారు కిలోలు వస్తాయి. ఓకే బ్రదర్, మిగతా డీటెయిల్స్ నేను అన్న వాళ్ళతో మాట్లాడతాను. ఒకసారి అన్నతో అయితే నేను మాట్లాడతాను. ఓకే, ఒకసారి అన్నతో మాట్లాడతాను.
అన్న మొత్తం ఈ మన యూట్యూబ్ ఛానల్లో చూసే నాకు కాల్ చేశారు మీరు. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు అన్న మనకి?
నలభై మూడు పిల్లలు.
నలభై మూడు పిల్లలు అన్న. మనకి జత ప్రైజ్ ఎంత పడింది?
పద్నాలుగున్నర వెయ్యి పడ్డది.
పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మనకు పడ్డాయి.
పడ్ నలభై పద్నాలుగున్నర
మొత్తం వచ్చేసి నలభై మూడు పిల్లలు, జత పద్నాలుగు వేల ఐదు వందలు. మనకి అక్కడ మామూలుగా యూట్యూబ్లో వచ్చేసి పదహారు వేల ఐదు వందలు పడ్డారు.
ఐదు వందలు చెప్పారు.
మనం అట్లా అట్లా బేరం చేసుకుని ఫైనల్గా అయితే పద్నాలుగున్నర అయితే కొనుక్కున్నాం. అన్న మన అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చారన్న?
ఇది సిఎస్పురం మండలం అన్న,
సిఎస్పురం మండలం, ప్రకాశం ప్రకాశం డిస్టిక్.
ప్రకాశం డిస్ట్రిక్ట్.
ఓకే, మన ఫామ్ కోసం అట్లాంటి కదా. మళ్ళీ కూడా బ్యాచ్ కావాలంటున్నారు.
కావాలి
ఈసారి పెద్ద పిల్లలు చూస్తాను. అప్పుడు ఎన్ని పిల్లలు కావాలన్న మనకి? ఎన్ని పిల్లలు కావాల్సి వస్తుంది?
ఒక వంద.
వంద పిల్లల దాకా. ఓకేనా. మనకి మామూలుగా మీరు బయట మేపుతారా లేదంటే బయటే అన్న?
బయట బయట
దానా ఏమి ఇస్తారన్న మన ఫామ్లో? అంటే జొన్నలు మొక్కజొన్నలు అవి ఇస్తారు.
దోన అంటే జొన్నలు, మొక్కజొన్న.
ఓకేనా, ఖచ్చితంగా ఈసారి మనకు మంచి పిల్లలే చూస్తాను. మనకి ఈసారి నేను మళ్ళీ కాల్ చేస్తాను, మీకు వీడియో పెడతాను. ఓకేనా, thank you.
okay, సరే.